Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. ధనురాశిని ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉన్నది. వీరి ఆదాయము 11, వ్యయము 4, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి శుభాశుభ ఫలాలుంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఉద్యోగులకు ఇష్టం లేని ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లుంటాయి. విద్యార్థులు కష్టపడితే గానీ ఫలితాన్ని ఆశించలేరు. వ్యవసాయదారులకు వాతావరణం వల్ల పంట నష్టం ఉన్నది. ప్రతి చిన్న విషయంలోనూ కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు తగిన ఫలం అందదు. ఊహించినంత లాభాలు రావు. కళాకారులకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. స్త్రీల వివాహ విషయంలో ప్రయత్నాలు అంతగా ఫలించవు. ఈ రాశివారు గురు రాహు కేతువులకు జపదానాదులు, అష్టాదశ పీఠాల దర్శనం, సుబ్రహ్మణ్య దర్శనం లాభిస్తుంది. అదృష్ట సంఖ్యలు విరివి 4, 6, 7, 9గా చెప్పబడింది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.